భారతదేశంలో జాతీయ స్థాయి రాజకీయాలను నియంత్రించే శక్తి ఉన్నటువంటి పార్టీలు వైయస్ జగన్మోహన్ రెడ్డిని ఎప్పటికీ అధికారంలోకి రానివ్వవు. ఇది వైయస్ జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకుంటే రాష్ట్ర రాజకీయాలను మాత్రమే లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్ర రాజకీయాల్లో మాత్రమే పాత్ర పోషించాలని కాకుండా జాతీయ స్థాయి రాజకీయాలను ప్రభావితం చేయగలిగేటువంటి కార్యక్రమాలు చేయగలిగే అవకాశం ఉంటుంది. అలా కానప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర స్థాయి రాజకీయాలకు మాత్రమే పరిమితమై మాట్లాడుతున్నప్పుడు అదే బలహీనతగా మారుతుంది. ఎప్పటికీ అధికారం వచ్చే అవకాశమే లేదు. జాతీయ స్థాయి రాజకీయాలు నియంత్రించే వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానివ్వవు, రానివ్వకుండా అడ్డుకుంటాయి అంటే ఇప్పటి వరకు ఉన్న నేపథ్యమే ఎవరికైనా సమాధానం. పరిశీలించుకుంటే అంత అర్థమవుతుంది. అవగాహనే ముఖ్యమైనది విషయాల పట్ల. ఇకపోతే పేదల పక్షపాతిగా వైయస్ జగన్మోహన్ రెడ్డి తనను తాను నిలబెట్టుకోవాలని చూస్తున్న తీరు అదే ఆయనకు ఇబ్బందిగా కూడా మారుతుంది. ఆర్థిక అసమానతలు పూర్తిగా నిర్మూలన ఎలా అన్న ప్రశ్న జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికి ఆయన దగ్గర ఇప్పుడున్న కార్యాచరణతో సమాధానం లేదు. ఆయన రాజకీయ విధానాన్నే మార్చుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికి ఇంతవరకు కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లింది, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లింది.